హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఫ్యాక్ట్ ఏంటంటే, పూర్వకాలంలో బామ్మలు కాళ్ళకి వెండి కడియాలు వేసుకునేవారు. అలాగని అవి అలంకారం కోసం అయితే కాదు, దీంట్లో కూడా సైన్స్ దాగి ఉంది. వెండి అనేది శరీరంలోని వేడిని గ్రహించే ఒక లోహం. ఈ వెండి కడియాలను కాళ్ళకు ధరించడం వల్ల శరీరంలోని వేడిని సమతుల్యం చేస్తుందని ఒక నమ్మకం. కాళ్ళలో ఉన్న నరాలపై స్వల్ప ఒత్తిడి పడటంతో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, నడకలో అలసట తగ్గుతుంది. పూర్వ వైద్యుల ప్రకారం శరీరంలోని శక్తి కాళ్ళ నుంచి భూమికి పోకుండా వెండి కడియాలు నిలుపుతాయట. అందుకే కాళ్ళ వెండి కడియాలు ఫ్యాషన్ కాదు, ఆరోగ్యం, సాంప్రదాయం.